అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నాజర్వారిపేటలోని కొల్లూరు వారి వీధిలో గల రామాలయంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పర్యవేక్షణలో యోగాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. యోగా కన్వీనర్ ముద్దాభక్తుని రమణయ్య యోగా సాధన కార్యక్రమాన్ని చేయించారు. స్థానిక నాజర్పేటలోని రామాలయంలో యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో యోగా సాధన కార్యక్రమాన్ని స్థానిక అభ్యాసకులతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెనుగొండ పీఠాధిపతి ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ మాట్లాడుతూ యోగా అనేది భారతదేశంలో 5000 సంవత్సరాల క్రితం పతంజలి మహర్షి అమలు చేసి వాటి విశిష్టతను పుస్తక రూపంలో తీసుకువచ్చారని చెప్పారు. యోగా కన్వీనర్ ముద్దాభక్తుని రమణయ్య మాట్లాడుతూ 2008 నుంచి రామాలయంలో స్థానిక అభ్యాసకులచే యోగాసనాలు వేయించడం జరుగుతోందని ఆయన చెప్పారు. యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానం మనిషి జీవన మనుగడకి దోహదపడతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వక్కలగడ్డ రాంబాబు, తన్నీరు శ్రీనివాస్ బాబు, గోవాడ చైతన్య, రామారావు, అప్పారావు, బీజేపీ నాయకులు కటారి వాసుదేవనాయుడు, అడప సంపత్రాయుడు, యోగా సాధకులు పాల్గొన్నారు.
ఆరోగ్యము దాన్ని సైంటిఫిక్ రీజన్తోనే భగవత్ యొక్క ఆరాధన ఉంది. సైంటిఫిక్ రీజన్తోనే భగవత్ యొక్క ప్రసాద నివేదన ఉంది. దాంట్లో ఏమిటి, ప్రతిదానికి మనం ఏ కార్యక్రమం చేసినా, భగవంతుడికి ఏది సమర్పణ చేసినా, ఒక నమస్కారం చేసినా, ఒక ప్రదక్షిణ చేసినా, ఒక సాష్టాంగ నమస్కారం చేసినా, దేవాలయాలకు వెళ్ళి అనేకమైన ప్రదక్షిణాలు చేసినా కూడా మన ఆరోగ్యంతో ముడిపడి ఉందన్నమాట. మీరు ప్రాణాయామం చేసినా, అలాగే మీరు ఆచరణం చేసినా, మీరు ఉత్తిష్టంతో అనే అక్షతలు వాసన పీల్చి వెనక్కి వేసినా కూడా ఒక ఆరోగ్యంకే ప్రధానంగా ఉంది. మన పెద్దలు కూడా ఏం చెప్పారంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం లేకపోతే ఈ జగత్తులో ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎంత అందమున్నా, ఎంత అధికారం ఉన్నా కూడా ఉపయోగమే లేదు. అటువంటి ఆరోగ్యాన్ని మనకి ఎలా ప్రసాదింపజేస్తుందంటే పతాంజలి మహర్షి వారు చెప్పారు. కాబట్టి మనము ప్రతినిత్యము కూడా యోగా చేయటం మూలాన మనకి సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. మానసిక శారీరక రెండు విధాలైన శక్తిని వస్తుందన్నమాట. అలాగే మన బుర్రలో అనేకమైన ఆలోచనలు ఉంటాయి మెదడులో. ఆ ఆలోచనలన్నిటికి కూడా యోగా చేయటం మూలాన ప్రశాంతత ఏర్పడుతుంది. ఆలోచనలన్నీ కట్టివేయటం జరుగుతుంది. అలాగే మానసిక ప్రశాంతత వస్తుంది. శారీరకంగా ఉల్లాసమైన స్థితిని కూడా వస్తుందన్నమాట. అందుకని యోగా చేయాలి అని చెప్తారు. కాబట్టి అందరూ కూడా అవకాశము ఉన్నా లేకపోయినా అందరు సెల్ ఫోన్ చూడటానికి అవకాశం ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది, న్యూస్ పేపర్ చూడటానికి అవకాశం ఉంటుంది, అనేకమైన ప్రాంతాలని సంచరించడానికి అవకాశం ఉంటుంది. కానీ మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా అవకాశం లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు.
స్థానిక నాజరపేటలోని కొల్లూరు వారి వీధిలో రామాలయం గుళ్ళో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రోజున యోగాసనాలు వేసి వాటి యొక్క ప్రయోజనాలు తెలిపి చేశాము. అందరూ కూడా ఆరోగ్యవంతులు కావాలంటే ప్రతిరోజు కూడా నిత్యము సూర్యోదయానికి ముందు లేచి యోగాసనాలు, ప్రాణాయామము, ధ్యానము చేయాలి. అవన్నీ చేస్తే కూడా సంపూర్ణమైన ఆరోగ్యవంతులు అవుతారు. ఇక్కడ మేము 2008లో పెట్టాము ఈ గుళ్ళో. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మరి రామారావు గారు, అప్పారావు గారు వీళ్ళందరూ కూడా యోగ సాధకుల్ని చేస్తూ.